హైకోర్టు మరో సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఏందో ఒకసారి చూద్దాం. రాజకీయ పోస్టులపై కేసులు చెల్లవంటూ కూడా చెప్తా ఉంది. నల్లబాలు కేసులో హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఇక విమర్శించడం భారత పౌరుడి వ్యక్తిగత స్వేచ్ఛ. విమర్శించడం అనేది ప్రతి ఒక్క భారతీయుడి ఏదైతుందో అది వ్యక్తిగత స్వేచ్ఛ అని చెప్తా ఉంది. అదేవిధంగా ఎవరి పరువుకు భంగం అయితే వారే ఫిర్యాదు చేయాలి. ఒకసారి ఇది చూడండి, ఎవరి పరువుకు భంగం అయితే వారే ఫిర్యాదు చేయాలంటూ కూడా చెప్తా ఉంది. మరి అక్కడెక్కడో గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళకి ఇస్తానటువంటి హామీలు నెరవేర్చలేదు, మేము ఇబ్బందులు పడుతున్నాం, మేము చాలా అవస్థలు పడుతున్నాం అంటూ కూడా మరి కొంత వాళ్ళకు మరి ఆవేదన ఎక్కువై ఆక్రోశాన్ని మరి వాళ్ళ మాటల రూపకంగా చెప్పారు. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎక్కడైనా కూడా వాళ్ళకి వచ్చేటువంటి భాషలో మాట్లాడతారు తప్ప వాళ్ళు ఇంగ్లీషులో లేకపోతే స్పానిష్లో ఇంకేదో లాంగ్వేజ్లో మాట్లాడరు. వాళ్ళకి వచ్చినటువంటి భాషలోనే కొద్దిగా కట్టలు తెంపుకునేటువంటి ఆవేశంతో మరి వాళ్ళ భాగోద్వేగంతో మరి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళు మాట్లాడినటువంటి భాష మరి వీళ్ళకి నచ్చకపోతే మరి ఎవరైతే బాధితుడు అన్నాడో ఆ బాధితుడు వచ్చి కేసు పెట్టాలి. ఆ బాధితునితో సంబంధం లేనటువంటి వ్యక్తి అంటే ఆ బాధితుడికి కేసు పెట్టిన వ్యక్తి ఎవరో కూడా తెలియదు. మనం ఒకసారి ఆలోచించాలి, ఆ బాధితుడు ఎవరైతే ఉంటారో ఆ బాధితుడికి ఈ ఫిర్యాదుదారుడు ఎవడో కూడా ఆయనకు తెలిసి ఉండదు. సో ఒకసారి ఆలోచించాలి, అసలు కేసులు అనేటివి పెట్టి మనోవేదన గురియాలి, వాళ్ళందరినీ కూడా బయటికి రానియద్దు, ప్రజల తరపున ప్రశ్నించొద్దనే ఉద్దేశంతో ఇట్లా కక్ష కట్టి కేసులు బనాయిస్తూ ఉన్నారు. హైకోర్టు ఈరోజు చాలా స్పష్టంగా చెప్పింది, ఎవరి పరువు అయితే నష్టం వాటిల్లిందో వాళ్ళే వచ్చి ఫిర్యాదు చేయాలి తప్ప థర్డ్ పర్సన్ వచ్చి మరి కేసు పెడితే తీసుకోవద్దంటూ కూడా మరి ఆదేశాలు ఇచ్చింది. ఇక మెజిస్ట్రేట్ ఆదేశిస్తేనే కేసు నమోదు చేయాలంటూ కూడా చెప్తా ఉంది. నల్లబాలుపై నమోదైన 3 ఎఫ్ఐఆర్లు రద్దు చేయాలంటూ కూడా చెప్తా ఉంది. ఇక నల్లబాలు అంటే ఒకసారి మాట్లాడదాం. బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి సోషల్ మీడియా కార్యకర్త. ఈయన ఏం చేస్తూ ఉంటాడంటే గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, వాళ్ళు పడుతున్నటువంటి బాధలను కావచ్చు, ఇంకా అవస్థలను కావచ్చు, వాస్తవాలను మరి అవస్థలను చూపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఈయన చూపెట్టేటి అన్ని కూడా తెలంగాణలో తెలంగాణ బిడ్డలు పడుతున్నటువంటి అవస్థలే. మరి పక్కనే ఉన్నటువంటి రాష్ట్రాల్లో కావచ్చు, రాష్ట్రాల్లో విషయాలు కాదు, దేశంలో జరుగుతున్నటువంటి విషయాల గురించి తెలంగాణ బిడ్డలను మరి ఇన్వాల్వ్ చేసి మాట్లాడట్లేదు. విదేశాల్లో జరిగేటువంటి అఘాయిత్యాలను ఇక్కడ చూపెట్టలేదు. తెలంగాణలో జరుగుతున్నటువంటి ఏదైతే వాస్తవాలను మాత్రమే వీడియోల రూపకంగా మరి ప్రశ్నిస్తూ ఉన్నాడు. సో ఈ ప్రశ్నించిన నేపథ్యంలో ప్రభుత్వానికి ఈయన ద్వారా నష్టం వస్తుంది, ఈయన జనాలను మొబిలైజ్ చేస్తూ ఉన్నాడు, జనాలను చైతన్యపరుస్తూ ఉన్నాడు అనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈయన మీద అక్రమంగా కేసులు బనాయించి ఎవరి మనోభావాలు దెబ్బతింటేనో ఇంకో వ్యక్తి ఎవరో ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి సంబంధం ఉండో ఆ వ్యక్తి వెళ్ళి ఈయన మీద కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇక పోలీసులకు సంబంధించి మరి రాష్ట్రంలో ఏం దారుణాలు జరగలేదు, ఏం నేరాలు జరగలేదు, ఏం ఘోరాలు జరగలేదు అన్నట్టు మరి ఆకస్మికంగా మరి వందలాది మంది పోలీసులు ఆ నల్లబాలు ఇంటి చుట్టూ గుమిగూడి ఆయన అన్నం తింటున్న సమయంలో అన్నం తినేయకుండా మరి ఆయనను లాక్కొచ్చి మరి అర్ధరాత్రి ఆయన జైలుకు పంపించినటువంటి దాఖలాలు మనం చూసినాం. సో ప్రభుత్వం కూడా ప్రతిసారి కూడా జర్నలిస్టులను కావచ్చు, లేకపోతే ప్రతిపక్ష నేతలను కావచ్చు, ప్రజా సంఘ నాయకులను కావచ్చు, లేకపోతే చివరాఖరకు రైతుల ప్రభుత్వం అని చెప్తూ ఉంటారు, రైతులను కావచ్చు, నిరుద్యోగాలు తీసుకొచ్చిన ప్రభుత్వం అని చెప్తూ ఉంటారు, నిరుద్యోగులను కావచ్చు, అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ల చుట్టూ దింపించుకుంటున్నారు. కొంతమందిని అయితే జైలు కూడా పంపించినటువంటి దాఖలాలు ఈ ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో కొనసాగుతూ ఉన్నాయి. సో ఇవన్నిటిని కూడా కట్టడి చేసే ప్రయత్నంలో భాగంగా ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు మరి పటాపంచలైనాయని చెప్పుకోవచ్చు. ఇక ఏకపక్షంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదంటూ కూడా హైకోర్టు చెప్తా ఉంది. పోలీసుల తీరు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉన్నాయంటూ కూడా చెప్తా ఉంది. పోలీసులు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. అంటే ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉంటాడో ఆ ఫిర్యాదుదారుని విచారించకుండా, ఆయన ట్రాక్ రికార్డ్ ఏందో తెలుసుకోకుండా, ఆయన నేపథ్యం ఏందో తెలుసుకోకుండా వాళ్ళు కేసులు ఇస్తే వీళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తూ ఉన్నారు. సో అలాంటి జరగకూడదని కూడా హైకోర్టు చెప్తూ ఉంది. అదేవిధంగా పోలీసులకు మెజిస్ట్రేట్లకు మార్గదర్శకాలు జారీ కూడా హైకోర్టు చేసింది. ఇక ఘాటైన విమర్శనాత్మక రాజకీయ పోస్టులు, ప్రసంగాలపై పోలీసులు యాత్రికంగా కేసులు నమోదు చేస్తే చెల్లదు. పరువు నష్టం వాటిల్దనే ఆరోపణలు చేసే ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసే ముందు ఫిర్యాదుదారు బాధిత వ్యక్తి అవునో కాదో పోలీసులు నిర్ధారణ చేసుకోవాలి. సోషల్ మీడియా పోస్టుతో సంబంధం లేని మూడో వ్యక్తి ఫిర్యాదు చేస్తే విచారార్హన ఉండదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.